హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ వ్లాగ్ వచ్చేసి ఏడు శనివారాల వ్రతంలో ఐదో వారం అనమాట. చాలా డేస్ అయిపోయింది కదా ఈ వీడియోలు పోస్ట్ చేయక, సారీ అండి. కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం ఉండే, అందుకే ఇంత లేట్ అయిందనమాట. కొంతమంది పర్సనల్గా మెసేజ్లు కూడా చేసినారు, ఏంటక్క ఇంకా మిగతా వారాలకి పెట్టలేదు అనేసి. సారీ అండి, ఇదే రీజన్, ఎడిటింగ్ రీజన్ వల్ల పెట్టలేకపోయినా. అన్ని వారాల్లాగానే పొద్దున్న లేసి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని దాని తర్వాత ఇంకా ఫస్ట్ ప్రసాదాలు స్టార్ట్ చేస్తాను కదా. ప్రసాదాలు అవుతూ ఉంటాయి ఒక పక్క, మిగతా పూజ పనులన్నీ ఒక పక్క అవుతూ ఉంటాయి. పూజా విధానము అన్నీ ఎవ్రీ వీడియోలో అంటే కొత్త కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, కొత్త కొత్త వాళ్ళు కొత్త కొత్తగా అడుగుతూ ఉన్నారు ఎన్నిసార్లు చెప్పినా కూడా. అందుకే నేనేమనుకున్నానంటే ఈ ఏడు వారాలు పూర్తి అయిపోయిన తర్వాత, I mean videos upload చేయడం అయిపోయిన తర్వాత ఒక రోజు టైం చూసుకొని నేనే నీట్గా అసలు ఏమేం కావాలి, ఎలా చెయ్యాలి, మొత్తం అంతా క్లీన్ అండ్ క్లియర్గా నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను అనుకుంటాను అండి. ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకుంటే అసలు ఈ అపోహలు ఆ అపోహలు, ఇలా చేయాలా అలా చేయాలి, ఇవన్నీ ఏం లేదండి. జస్ట్ యూట్యూబ్లో శనివారాల వ్రత విధానం అనేసి సింపుల్గా చేసుకునే విధానం వీడియోస్ చాలా ఉన్నాయి. ఒక్క వీడియో చూసి దాన్ని రెఫరెన్స్గా తీసుకొని అన్నీ ఆ భగవంతుని మీదే భారం వేసి మీరు స్టార్ట్ చేయండి. నన్ను నమ్మండి, ఏమీ ఉండదు అక్కడ, భగవంతుడు అన్నీ చూసుకుంటాడు. అసలు ఈ vratham ఏ మాసంలో స్టార్ట్ చేయాలని చాలామంది అడిగినారు. మాసాలతో అవసరం లేదండి, ఏ శనివారం అయినా శనివారం రోజు స్టార్ట్ చేస్తే సరిపోద్ది. అట్లా ఏడు శనివారాలు చేస్తామన్నమాట. ఇంకా నువ్వు పిండి కూడా ఎట్లా చేయాలి అని కొంతమంది అడిగినారు. నల్ల నువ్వులతో చేయొచ్చు, తెల్ల నువ్వులతో చేయొచ్చు అండి. కొంతమంది నల్ల నువ్వులతో చేసిన ప్రసాదం తినకూడదు, తెల్ల నువ్వులతో చేసింది మాత్రమే తినాలి అట్లా అనుకుంటారు. మీ మనసు ఎట్లా చెప్తే అట్లా చేయండి. చాలా వరకు మీకు గోమాతలు కనుక ఉంటే కనుక గోమాతలకి పెడితే చాలా మంచిది అన్నట్టు. ఇట్లా సపరేట్ పీఠం పెట్టి చేయాలా, అట్లే దేవుడి దగ్గరే ఆ దేవుడి గుడిలోనే మాకు వెంకటేశ్వర స్వామి ఉంది, అట్లా ఏం చేసుకోవచ్చు అంటే అసలు తప్పే లేదండి, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడ చేస్తున్నానంటే అక్కడ దేవుడి గుడి అనేది చిన్నగా ఉంది ఇంట్లో, అందుకోసమే నేను పక్కన పెట్టుకొని ఇట్లా ప్రశాంతంగా అన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే అది నిల్చొని చేయాలి, అంతసేపు నిల్చొని పూజ చేసామంటే మనము ప్రశాంతంగా చేసుకోలేం కదా, అందుకే ఇట్లా అరేంజ్ చేశాను అనమాట. ఇండియాలో అయితే ఆవు పేడ దొరుకుతుంది అట్లా అనుకునేలాగుంటే శుభ్రంగా ఆవు పేడతో అలికి స్వామికి అక్కడ ఒక పసుపు వస్త్రం బట్ట కానీ ఏదైనా కానీ మన దగ్గర కొత్త వస్త్రం ఏదో ఒకటి దేవుడికి సపరేట్గా ఉండేది పెట్టుకొని అక్కడ స్వామిని పెట్టుకొని చేసుకుంటే ఇంకా మంచిది, ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. పూజ అనేది సూర్యోదయం కంటే ముందే చేయాలని కొంతమంది అడిగినారు. నార్మల్గా ఓపిక ఉండి చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలతో అంత పొద్దు పొద్దున్నే అవ్వదు కాబట్టి పొద్దున్న చేసేవాళ్ళు పొద్దున్న చేసుకోవచ్చు. అసలు పొద్దునే కుదరదంటే ఏం చక్క సాయంత్రం కూడా చేసుకోవచ్చు అండి, ఎప్పుడైనా చేయొచ్చు. అట్లే ఇక్కడ బియ్యం పోస్తున్నాను కదా, ఈ బియ్యం అన్ని మీరు ఏం చేస్తారని కొంతమంది నన్ను అడిగినారండి.
మామూలుగా అయితే ఈ బియ్యం మనం ఇంట్లో కూడా వాడుకోవచ్చండి. అంటే ఎక్కువ పసుపు పడిపోయింది, పసుపు అన్నీ వేస్తాం కదా, పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేస్తాము. వాడనీకి అవ్వదు అనుకునే వాళ్ళు ఎవరు తొక్కని ప్లేస్లో వేయచ్చు. లేదు ఏం కాదు మేము తినగలము అంటే ఇప్పుడు మనం పులిహోర చేసుకుంటాము, పసుపే ఉంటుంది కదా, రెండు సార్లు మూడు సార్లు కడిగేసినామంటే ఏం కాదు బియ్యము. అట్లా వండుకోనైనా తినచ్చు. లేదు మేము తినలేము అనుకుంటే అలా అయినా చేయొచ్చు. లేదు ఇండియాలో ఉండే వాళ్ళైతే ఈ బియ్యం అన్నీ ఒకసారి మంచిగా కడిగి వండి జంతువులకి పక్షులకి అట్లయినా పెట్టుకోవచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు ఎలాగైనా చేయొచ్చు. అట్లే వ్రతంలో కలచం ఖచ్చితంగా పెట్టాలా అని కొంతమంది అడిగినారు. కలచం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. అంటే మీకుంటే పెట్టుకోండి, లేదు అంటే జస్ట్ స్వామి విగ్రహం ఇట్లా స్వామి పటం ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. చాలామంది అడిగేది ఏంటంటే అక్క మీరు తులసిమాల మిస్ చేశారు, తులసి దళాలు మిస్ చేశారు అంటున్నారు. నేను చాలా ట్రై చేశాను, దొరకలేదండి. దొరకకపోతే మనం ఏం చేయలేం కదా, దొరికితే చాలా మంచిది పెట్టచ్చు. దొరకని వాటికి ఇంకా అన్నిటికీ ఆయనే చూసుకుంటాడు. దొరికిన వాటితో ఉన్న వాటితో మనస్ఫూర్తిగా చేసుకోవడమే పూజ. అట్లే ఈ కలచం మీద పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలని కొంతమంది అడిగినారు. ఆ కొబ్బరికాయ మంచిగా కొట్టుకొని వంటలలో వాడుకోవచ్చు, తప్పేముంది, అది స్వామిదే కదా, దాన్ని ఏం సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే నెక్స్ట్ వారానికి కూడా వాడుకోవచ్చు అన్నట్టు చెప్తారు. ఒకవేళ నెక్స్ట్ వారం వరకు ఉంటుందో ఉండదో అనే డౌట్ ఉంటే కనుక ఎంచంకా కొట్టేసుకొని మనం ఇంట్లో వంటలలో వాడుకోవచ్చు, ఏం కాదు. ఇంకా పిండి దీపాల విషయానికి వస్తే అవి చేయంగా చేయంగా మంచిగా వస్తాయండి. పిండి దీపాలలో ఏం వేస్తామంటే బియ్యం పిండిలో కొంచెం నెయ్యి, అరటిపండు, కొంచెం బెల్లం, పాలు వేసి ఇట్లా చేసుకొని ఏడు వారాలు మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి ఆయన నాకంటే ఇంకా మంచిగా చేస్తున్నాడు కాబట్టి ఆయన హెల్ప్ చేశాడనమాట. అలా మనమైనా చేసుకోవచ్చు, చేయంగా చేయంగా వస్తాయి. యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉన్నాయి పిండి దీపాలు ఎలా చేయాలి అనేసి, ఐడియా కోసం చూడొచ్చు. అండ్ ఇదైతే మాత్రం ఒకటి చూసుకోండి, దేవుడికి దీపాలు పెడతాం కదా, దీపాలన్నీ దేవుడి వైపే చూస్తూ ఉండాలంట. నాకు తెలియదు కదా, ఇట్లా ప్లేట్లో రౌండ్గా పెట్టేసి పెట్టేశాను అనమాట. కాకపోతే నేను పూజ అంతా అయిపోయాక వీడియోలు అప్లోడ్ చేశాను కాబట్టి కొంతమంది చెప్పారు అలా ఉండకూడదని. ఫ్యూచర్లో చేసినప్పుడు ఏ మిస్టేక్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను, మీరు కూడా కొంచెం చూసుకోండి అంతే. ఇంకా దీపాలు ఎన్ని పెట్టాలా అని అడిగారండి. మామూలుగా అయితే నేను చెప్పినాను కదా, పిండి దీపం ఒక్కటే చేసి దాంట్లో ఏడు దీపాలు పెట్టచ్చు. లేదు ఏడు దీపాలు చేసినప్పుడు రెండు రెండు పెట్టాను అనమాట. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టాను, పెద్ద దీపాలలో మూడు మూడు పెట్టాను. అసలు పూజ అప్పుడు ఎంత ప్రశాంతంగా ఎంత కలగా ఇండ్లు అయితే ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందో అసలు మీరు నమ్మరు. దీపాలకి ఏదో తెలియని శక్తి ఖచ్చితంగా ఉంటుంది, అదైతే నేను గట్టిగా నమ్ముతాను. అసలు ఈ పూజలో ఏదో తెలియని మనశ్శాంతి ఉంటుంది. అసలు ఆ ఏడు వారాలు చేశాం కదా, ఇప్పటికీ మర్చిపోలేకున్నాను అనమాట. ఆ పాజిటివ్ వైబ్ అయితేమే, ఆ ఆ మనశ్శాంతి అదంతా ఎంత మంచిగా అనిపించిందో. చాలామంది అయితే అక్క కోరిక నెరవేరిందా లేదా ఖచ్చితంగా చెప్పండి, నేను కూడా చేయాలనుకుంటున్నా అనేసి.
మెయిన్ ఒకటైతే చెప్తానండి, దేవుడికి మనము ఏం కావాలని కోరుకుంటున్నాము అనే దానికంటే కూడా మనకేం కావాలో ఆయనకు బాగా తెలుసు. ఇవ్వాల్సిన టైంలో ఖచ్చితంగా ఇస్తాడు. మనం ఓపిక్గా ఆయన మీద భారం వేసి ఉండాలి, అంతేగాని ఇదేమన్నా బిజినెసా అంటే ఇప్పుడు నేను ఈ పూజ చేస్తాను నువ్వు నాకు ఇది ఇవ్వు అనేసి కాదు కదా. ఇది నేను ముఖ్యంగా నా మనశ్శాంతి కోసం చేసుకున్నాను. కాకపోతే ఒక కోరిక కూడా కోరాను, అది తీర్చాలా తీర్చద్దా అనేదంతా ఆయన మీద ఉంటుంది. ఆయన చూసుకుంటాడు నాకేం కావాలో. నేనైతే మాత్రం ఆయన్ని భక్తితో ఆరాధించుకోవాలి, అదే నా ముఖ్య ఉద్దేశం ఈ పూజలో, అంతే. మరి దేవుణ్ణి ముఖ్యంగా ఆరాధించుకుంటున్నావు, ఇంకా ఆరాధించుకుంటే సరిపోద్ది కదా, మరి ముడుపు ఎందుకు కట్టారు, కోరిక ఎందుకు కోరారు అంటే అది కూడా చెప్తా వినండి. ఒక కోరిక బలంగా దేవుడికి చెప్పుకోవడం వల్ల మన అన్కాన్షియస్ మైండ్లో అయినా కాన్షియస్ మైండ్లోనా అది గట్టిగా బలంగా మనకి గుర్తుండిపోద్ది. ఓకే ఇది అనుకున్నాను, ఇది చెయ్యాలి అనేసి. ఇంకొక ధైర్యం ఏంటంటే దేవునికి చెప్పుకున్నాం కాబట్టి మన వెనకాల ఖచ్చితంగా ఆయన ఉండి నడిపిస్తాడు కాబట్టి మనము వెనకడుగులు తప్పటడుగులు వేయకోకుండా ఏదైతే చేస్తున్నామో అది ధైర్యంగా చేస్తామన్నమాట. మనం ఏదైతే పాజిటివ్గా ధైర్యంగా చేస్తామో అది ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఓపికతో ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. అదే దాని వెనకాలన్న బలమైన కారణం, అంతే తప్ప ఏదో దేవుడికి ముడుపు కట్టేసినంత మాత్రాన దేవుడు అది మనకి ఇచ్చేస్తాడని కాదు. దేవుడికి తెలుసు, అంటే ఆయన ఇవ్వడు అని నేను చెప్పను, ఇస్తాడు. కాకపోతే మనకు ఏది ఎప్పుడు కావాలనో ఆయనకు బాగా తెలుసు. మనం అడిగిన దానికంటే కూడా ఆయనకు మనకు ఏం అవసరమో అది ఇస్తాడు ఆయన. దాన్నైతే గట్టిగా నమ్మి మీరు చెయ్యండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మన పిల్లోళ్ళు ఉండరు, కత్తి చూసి చాలా అట్రాక్ట్ అయ్యి ఆ కత్తి కావాలి కత్తి కావాలని అడుగుతారు. అంటే ఆ ఫ్యూచర్లో దానివల్ల ఏమవుతుందో వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు ఆ కత్తితో ఆడేటప్పుడు చెయ్యి కట్టు కావచ్చు, ఏమైనా కావచ్చు, అది వాళ్ళకి తెలియదు. పెద్దలుగా మనకు తెలుసు కాబట్టి వాళ్ళు ఎంత ఏడ్చినా గీపెట్టినా నచ్చ చెప్తాం తప్ప అది మాత్రం ఇవ్వం కదా. మనం కోరుకునే కోరికలు కూడా మనం ఆయన ముందు మనం కూడా ఆయనకి బిడ్డల్లాంటి వాళ్ళం కదా. మనం ఏదన్నా కోరుకున్నప్పుడు ఆయనకు బాగా తెలుసు ఇది ఇస్తే ఫ్యూచర్లో ఏమవుతుంది అనేసి. అందుకే ఏదైనా ఆయన ఓపిగ్గా ఆపేస్తున్నాడు అంటే దానికి ఏదో ఒక బలమైన రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఆయన ఇప్పుడు మనకి ఇవ్వకోకుండా ఆపేస్తున్నాడు అనేది నమ్మకం మనలో ఉండాలి. ఈ పొద్దు మనకు అది లాజిక్ లెస్ లాగా అనిపించచ్చు, అరే ఎందుకు నాకు ఇవ్వట్లేదు దేవుడు, భగవంతుడు అందరికీ చేస్తున్నాడు నాకెందుకు చేయట్లేదని మనము బాధపడచ్చు. మన బాధలో మనకు తెలిసి మనకు అర్థం ఉన్నా భగవంతుని దృష్టిలో ఆయన అర్థం వేరే ఉంటుంది. అది ఇవ్వడం వల్ల మనకేం జరుగుతాయి అనేది మనకు తెలియదు కాబట్టి ఏదైనా ఒక టైం వస్తుంది, అంతవరకు మనం ఓపికగా ఉండాలి. పూజా విధానం ఏది ఫాలో అవుతున్నారు అనేసి అన్నారు కదా, యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. పర్సనల్గా నేనైతే నందూరి శ్రీనివాసరావు గారు అనేసి ఆయన అన్నీ చెప్తా ఉంటాడు కదా, వ్రత విధానాలు మనకు తగినట్టు సింపుల్గా అర్థవంతంగా వాళ్ళు మంచిగా వివరిస్తూ ఉంటారు. నేనైతే అదే ఫాలో అవుతా, ఎందుకంటే నా టయానికి తగినట్టు నాకు అర్థమయ్యేలాగా నాకు కంఫర్ట్గా అది అనిపిస్తుంది, అందుకే నేను ఫాలో అవుతున్నా. మీకు ఏది అనిపిస్తే మీరు అది ఫాలో అవ్వండి, అంతే, దాంట్లో తప్పేం లేదు. ఎవ్వరు భగవంతుణ్ణి ఎలా పూజించినా కూడా ఆ అర్థం ఫైనల్గా అదే ఉంటుందన్నమాట. అది నేను చెప్పాలనుకునింది. అట్నే వ్రతం అయిపోయాక ఒకరికి అన్నదానం చేయాలన్నారు కదా, అది ఏంటి అనేసి వీలున్నప్పుడు చెయ్యొచ్చండి, వీలు లేదంటే మొత్తం ఏడో వారం ఒకేసారి చేయడమా, లేదంటే గుడికి వెళ్ళి చేయడమా, అట్లా మన కంఫర్ట్ని బట్టి చేసుకోండి. మీకు అందుబాటులో ఉన్నారు వస్తారు అంటే ఆ పూజ రోజు ఏ రోజు ఆ రోజు పెడితే చాలా మంచిది. లేదు ఇప్పుడు మేము అబ్రాడ్లో ఉన్నాము, ఒకరికి అవుతుంది ఒకరికి అవ్వదు, ఒక వారం ఉంటారు ఒక వారం ఉండరు అనుకునేలాగుంటే ఏడో వారం కానీ ఏదో ఒక వారం ఆ వారంలో చూసుకొని ఒక ఏడు మందికి అన్నదానం చేయండి. అట్లా పూజ చేస్తూ ఫోన్ చూస్తున్నారు ఏంటి అని కొంతమంది అనుకోవచ్చు. అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ నేను ఫోన్ చూడట్లేదండి, స్వామి govindha నామాలు చదువుకుంటున్నాను ఫోన్లో చూసి. అన్ని నామాలు అన్ని శ్లోకాలు మనకు రావు కదా, తప్పు చదివేదానికంటే చూసి మంచిగా చదువుకోవడం బెటర్ కదా అన్నట్టు అక్కడ చూసి చదువుకుంటున్నాను నేను. అది ఫ్రెండ్స్, మొత్తానికి అన్ని వారాల్లాగే ఈ వారం కూడా దేవుడి దయతో అంత మంచిగానే జరిగిందనమాట. ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా నేను చదివిన ప్రతి ఒక్కటి ఈ స్వామి వ్రతానికి సంబంధించి ఎవరు ఏ క్వశ్చన్ చేసినా కూడా నేను రిప్లైలు ఇస్తున్నానండి. అంటే కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోయినా ఇప్పుడు వీడియో చేసినప్పుడైనా రిప్లై ఇస్తున్నాను, లేదు అప్పుడే చూస్తే అప్పుడే కమెంట్లలో కూడా రిప్లై ఇస్తున్నానండి. సో మొత్తం పూజ అంతా అయిపోయాక ఏడు వారాల వీడియోలలో ఒక్కొక్క వీడియో కిందికి వెళ్ళి మీరు ఏమేం కమెంట్లు రాశారో రాసుకొని మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెప్పినాను కదండి, ఈ పూజలో నాకు తెలిసినవి నలుగురు చెప్పడం కూడా నేను ఒక దేవుడి సేవలాగా భావిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేయనీకే చూస్తాను. ఒక్కరు అడిగారా ఇద్దరు అడిగారా కాదు, ఎవరు అడిగినా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది అనమాట ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు అందరికీ ఓం నమో వెంకటేశాయ. ఆ గోవిందుడు ఆశీస్సులు అందరితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.